హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే జలంధర్ అలా ఆర్య గురించి రాడు పోయాడా అని మాట్లాడిన మాటకి జెండే అను ఇద్దరు ఒక్కసారిగా చాలా కోపంగా గట్టిగా అరవటంతో ఇంకా జెండే షాక్ అయిపోయి, నేను ఏదో ఊరికే అలా అన్నాను, నాకు మాట తడబడుతుంది, బ్రెయిన్ తెలుగు సరిగ్గా రాక అలా మాట్లాడాను అంతే అని తడబడుతూ చెప్తాడు. ఇక అప్పుడే జెండే అంటాడు, నీకు మైండ్ బాలేక కాదురా, నీ నాలుక బాలేక నాలుక చీరేస్తానేమనుకున్నావో ఇంకొకసారి ఆర్య గురించి అలా తప్పుడుగా మాట్లాడావంటే అని అంటూ జెండే అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అను అంటుంది, మాట్లాడే ముందు చూసుకొని మాట్లాడు అని అంటే, చూసుకొని మాట్లాడుతున్నానులే, ఆర్యవర్ధన్ సారు ఇప్పుడు వస్తారు అంటున్నారు, వస్తాడు కదా చూస్తాను, వచ్చేదాకా చూద్దాం అనేసి ఇక అప్పుడే జలంధర్ అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోతాడు. అప్పుడు అను కంగారు పడుతూ జెండేతో ఇలా అంటూ ఉంటుంది, సార్ నాకు ఏదో అనుమానంగా అనిపిస్తుంది, ఆర్య సార్ ఏమయ్యారు, ఇంత ఇప్పుడు బయటికి వెళ్ళటం ఏంటి, అసలు ఈ జలంధర్ వీళ్ళ గురించి అనుమానంగా అనిపిస్తుంది సార్ నాకు అని అంటూ అను అంటే జెండే అంటాడు, ఏం కాదులే అను, నువ్వేమీ ఆలోచించకు, ఆర్యకేమీ కాదు, ఆర్య ఇప్పుడు వచ్చేస్తాడు అని అంటూ అనుకి ధైర్యం చెప్పి జెండే తన మనసులో ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటిది ఆర్య నిజంగా ఏమైపోయాడు, ఎందుకు ఇలా వెళ్ళాడు, చెప్పకుండా ఫోన్ రాగానే వెళ్ళటం ఏంటి, అసలు ఈ టైంలో ఫోన్ చేసింది ఎవరు, ఈ వీళ్ళ వల్ల ఏదో అనుమానంగా అనిపిస్తుంది నాకు కూడా అని అంటూ జెండే ఆలోచిస్తూ ఉంటాడు కంగారు పడిపోతూ. ఇక ఆర్య ఏమో రోడ్లో బైక్ మీద వస్తూ ఉంటాడు. అమ్మ గురించి ఎవరు ఇలా చెప్పారు, ఎందుకు ఇలా జరిగింది అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇక్కడేమో మీరా వాళ్ళంతా పక్క నుంచుని సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక అంతలో కోర్టుకి టైం అవుతుంది. కోర్టుకి టైం అవ్వగానే లోపలికి రావాలని అందరూ అలా వెళ్ళబోతూ ఉంటే లాయర్ వచ్చేసి ఇలా అంటాడు, ఏంటి మేడం ఇంకా ఆర్యవర్ధన్ సార్ ఇంకా రాలేదా అని అంటే, రాలేదు, ఎక్కడికి వెళ్ళారో తెలియట్లేదు, సడన్గా వస్తామని చెప్పారు, ఇప్పుడే బయటికి వెళ్ళారు, వస్తూ ఉండొచ్చు అని అంటూ అను అంటుంది. జెండే అంటాడు, వస్తూ ఉన్నారులేండి లాయర్ గారు అని అంటే అప్పుడు ఇలా అంటాడు లాయర్, లేదండి ఆర్యవర్ధనే ఈరోజు మెయిన్ ఇంపార్టెంట్ కదా, ఆయన రాకపోవటం ఏంటి, ఈ పాటికి అర్ధగంట ముందే వచ్చి ఉండమని నేను ముందే చెప్పాను, ఇప్పుడు ఇంత ఆలస్యం చేస్తే ఎలా చెప్పండి అని అంటూ తొందరగా రమ్మని ఇంకొకసారి కబురు చేయండి, ఫోన్ చేయండి అని అంటూ చెప్తే సరే అని చెప్పేస్తాడు. ఇక ఆ తర్వాత ఆర్య అలా ఇలా వస్తూ ఉంటాడు కదా, ఆర్య గురించి వీళ్ళంతా కంగారు పడుతూ ఉంటారు. ఇక శారదాదేవి జెండే వీళ్ళంతా ఇంకా ఆర్య ఏమయ్యాడు అనేసి జెండే కాల్ చేస్తాడు. ఇదేంటి ఆర్య ఫోన్ కలవట్లేదు, వస్తున్నాడా లేదా అని జెండే కంగారు పడుతూ ఉంటాడు. ఇక అంతలో కోర్టుకి టైం అవుతుంది, లోపలికి అందరూ వెళ్ళిపోతారు. అలా వాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత ఆర్య ఆలోచిస్తూ మెల్లగా వస్తూ ఉంటాడు కదా, ఆ రౌడీలంతా ఒక పక్కన నిలబడతారు. ఇక అప్పుడే జలంధర్ ఫోన్ చేస్తాడు, రే ఏంట్రా ఆర్యవర్ధన్ ఈరోజు ఆర్యవర్ధన్ని వేసిస్తారా లేదా, అసలు మీ వల్ల అవుతుందా కదా అంటే, ఇప్పుడు ఆర్యవర్ధన్ మా కళ్ళ ముందే ఉండు, ఒక నిమిషం ఆగండి, వాడి పని చేసి మీకు మళ్ళీ ఫోన్ చేస్తానంటే, వాడితో చాలా జాగ్రత్తరా, వాడు మామూలు మనిషి కాదు, తిరిగి మీ మీద విరగబడ్డాడు అంటే మీరు చచ్చినట్టే, అంటే అంత మా వల్ల మాతో అంత పోటీ పడతాడా అతను? ఇంతమంది ఉన్నామంటే ఎంతమంది అయినా సరే చిత్తు చేసేస్తాడు దొరికారు అంటే. కాబట్టి మీరే ముందు జాగ్రత్తగా ఆలోచించి వాడిని వేసేయండి అని అంటూ, కాళ్ళు ప్రాణం ఉండాలి, కాళ్ళు చేతులు పోవాలి అని అంటూ చెప్తే సరేనంటారు. ఇక అలాగా చెప్పిన తర్వాత ఆ రౌడీలంతా ఒక పక్కన నిలబడి చూస్తూ ఉంటారు. ఆర్య బైక్ మీద వస్తూ ఉంటాడు కదా, ఒక రాయిని బైక్ టైర్ కిందికి ఇలా విసిరేస్తారు. అలా విసిరగానే ఆర్య బైక్ స్కిడ్ అయి కింద పడుతుంది. అప్పుడే ఆర్య ఇలా పైకి లేవబోతాడు. అంతలో ఆ రౌడీలు వెనక నుంచి వచ్చి ఆర్యని తల మీద కొట్టేస్తారు. కొట్టేసరికి ఆర్య ఒక్క దెబ్బకి బోర్లా పడిపోతాడు. ఇక అంతలో వాళ్ళంతా చూసి షాక్ అయిపోతారు. ఇదేంటి ఒక్క దెబ్బకే పడిపోయాడు, ఈయన గురించి చాలా గ్రేట్గా చెప్పారు, ఏదో పోటుగాడు చంపేస్తాడు నరికేస్తాడు అని చెప్పారు, మరి వీడేంటి ఒకే దెబ్బకి పడిపోయాడు, అసలు వీళ్ళు చెప్పిన దాంట్లో 1% కూడా లేదు అని ఆ రౌడీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు దగ్గరికి వెళ్ళి ఆర్యను అటు ఇటు చూస్తాడు. ఆర్య స్పృహ కోల్పోయి అలా పడిపోతాడు, తలకి దెబ్బ తగులుతుంది గట్టిగా. ఇక అప్పుడే ఆ రౌడీలు అలా ఆలోచించి ఇంకా వెంటనే నవ్వుకుంటూ ఉంటారు. ఈడేంట్రా ఒక్క దెబ్బకి పోయాడు, వాళ్ళేమో మనల్ని ఏదో చేస్తాడు అని అంతలా భయపెట్టించారు అని అంటూ ఇక వెంటనే జలంధర్కి కాల్ చేస్తాడు. అందరూ కోర్టులోకి వెళ్ళి కూర్చుంటారు. ఆర్య గురించి అడుగుతూ ఉంటారు. ఏంటి ఆర్యవర్ధన్ని ఈరోజు హియరింగ్ ఉంది కదా, తను రాకపోవటం ఏంటి, తనే కదా మెయిన్ ఇక్కడ, మీరు ఎందుకు తీసుకురాలేదు అని అంటూ వెయిట్ చేస్తూ ఉంటారు. అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అంతలో ఆర్య అలా రాకుండా పడిపోతాడు కదా, అను కంగారు పడుతూ ఉంటుంది. ఆర్య సరికి ఏమైందో ఏమిటో అని చెప్పి అను కంగారు పడుతూ ఉంటే జెండే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక జెండే కూడా ఆలోచిస్తూ కంగారు పడుతూ ఉంటాడు. శారదాదేవి, నీరజ్ అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. మీరా జలంధర్ పక్క పక్కనే కూర్చుంటారు. అప్పుడు మీరాతో జలంధర్ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి మీరాజీ వాడు రాడు ఉంటారా అని అంటే, ఆ రాడులే అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అంతలో వాళ్ళని ఒకసారి ఫోన్ చేసి కనుక్కో జలంధర్ అని మీరా చెప్తూ ఉండగానే జలంధర్కి ఫోన్ వస్తుంది. ఆ రౌడీ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయగానే జలంధర్ వాళ్ళే ఫోన్ చేస్తున్నారు, ఆర్యవర్ధన్ని వేసేసారా లేదా నేను కనుక్కుంటాను అని అంటూ జలంధర్ పక్కకి వస్తాడు ఫోన్ మాట్లాడటానికి. అప్పుడు మీరా ఒక్కతే కూర్చుంటుంది. ఇక అప్పుడే జలంధర్ బయటికి వచ్చి ఏంట్రా ఏం చేశారు, ఆర్యవర్ధన్ దొరికాడా అని అంటే అప్పుడు వాళ్ళు అంటారు, ఆ దొరికారు, ఇప్పుడు ఒక దెబ్బకి పడిపోయాడు, కోమాలో ఉన్నాడు, చచ్చాడు కూడా తెలియట్లేదు అని అనేసరికి ఇక అప్పుడే జలంధర్ అంటాడు, అవునా నిజంగానా, మంచి పని చేశారా అని అంటే, ఆ వీడేదో చేస్తాడు అది చేస్తాడు అన్నారు, ఆయన ఏం చేయలేదు, ఒక దెబ్బకి పోయాడు వీడు అని అనేసరికి ఇంకా సరే అలాగే చేయండి, మీరు కాళ్ళు చేతులు పోయేలా చేయండి, అంతేకాదు వాడి ప్రాణం కూడా పోయేలా చేయండి అని అంటూ జలంధర్ అంటాడు.
అప్పుడు ఆ రౌడీ అంటాడు, అదేంటన్నా మీరు ఇంతకుముందు చెప్పిన మాట ఏంటి, ఓన్లీ దెబ్బ తగిలితే చాలు అని చెప్పారు అంతే కదా, మరి ఇప్పుడు ప్రాణం పోవాలని చెప్తున్నారేంటి అని అంటే ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, లేదు ప్రాణం పోవాలి, ఎందుకంటే మీరు ఈ విషయం గురించి మీరా మేడంతో చెప్పకండి, ఆ తర్వాత దాన్ని నేను ఎలా మేనేజ్ చేయాలో నేను చెప్తాను, జస్ట్ కాళ్ళు చేతులు పోయాయి మేము అంతే చేశామని చెప్పండి, ఆ తర్వాత సంగతి నేను చూసుకుంటాను అంటే, లేదు మీరు మాకు జస్ట్ కాళ్ళు చేతులు పని చేయకుండా మాత్రమే చేయాలి అని చెప్పారు, అంతేకాని ప్రాణం పోవాలని ముందు చెప్పలేదు, అలా మాట్లాడుకోలేదు అని అంటే, రే మీరేంట్రా ఎవడైనా డబ్బులు డబల్ ఇస్తాను డబల్ ధమాకా అంటే మేం చెప్తుంటే మీరు వినకుండా ఇలా చేస్తున్నారేంట్రా, డబ్బులు ఎక్కువ ఇస్తానురా మీకు అని అంటే, అప్పుడు ఆలోచించి సరే అయితే మీరు డబ్బులు ఇస్తానంటే నేనెందుకు వద్దని చెప్తాను, సరే అలాగే చేస్తాను అని అంటూ వాళ్ళు చెప్తారు. ఇంకా చెప్పిన తర్వాత ఇంకా జలంధర్ నవ్వుకుంటూ మీరా దగ్గరికి వస్తూ మీరాని చూసి ఇలా అనుకుంటూ ఉంటాడు, మీరాజీ మీరు ఇలాగే ఉండండి, మిమ్మల్ని చూడండి ఏం చేస్తానో, ఇక మిమ్మల్ని లోపల వేయించేస్తాను, పోలీసులు వచ్చేసి మీరా మీరు అండర్ అరెస్ట్ అని చెప్పి మీతో చెప్పి మిమ్మల్ని జైలుకి తీసుకుపోతారు, ఆర్యవర్ధన్ని లేపేసి నీ మీద వేస్తాను అని అంటూ జలంధర్ అనుకుంటూ మీరా పక్కన వచ్చి కూర్చుంటాడు. ఇక ఆ తర్వాత ఇక్కడేమో జెండే అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఆర్య పక్కనే ఉన్న రౌడీలందరూ ఇలా అనుకుంటూ ఉంటారు, రేయ్ వీణ్ణి మన సార్ చంపేయమని చెప్పాడ్రా అని అంటే, అదేంటన్నా కాలు చేతులు విరగొట్టాలి అన్నారు అంతే కదా అంటే, అదేంట్రా మనకేంటి వాడు చంపేయమని చెప్పాడు, మనం చంపేద్దాం, మనదేముంది డబ్బులు వస్తున్నాయి కదా అని అంటారు. అలా అనేసరికి సరే అన్నా అని అంటూ చంపుదామని అనుకుంటారు. ఇక అప్పుడే అను కోర్టులో నుంచి బయటికి వస్తుంది, కంగారు పడుతూ ఉంటుంది. లాయర్ ఇలా అంటూ ఉంటాడు, ఇంకా ఎంతసేపు చూడాలి ఆర్యవర్ధన్ కోసం అనేసి. ఆర్యవర్ధన్ కోసం ఎంతసేపు చూడాలన్న మాటకి అను భయపడుతూ బాధపడుతూ బయటికి వచ్చేస్తుంది. ఇంకా ఇంకా కొంచెం సేపే చూసి వెళ్ళిపోదామని జడ్జి వాళ్ళు కూడా అనుకుంటూ ఉంటారు. ఇక అంతలో అను బయటికి వచ్చి దేవుడి దగ్గర దండం పెట్టుకుంటూ ఇలా మొక్కుకుంటూ ఉంటుంది, దేవుడా ఆయనని మంచిగా ఇక్కడికి పంపించు, ఎందుకు ఇలా వెళ్ళిపోయాడు, ఇప్పుడు ఏమైంది, ఏం కాకుండా చూడు, ఆర్య సార్కి ఏం కావద్దు, ఇక్కడికి వెంటనే రావాలి, నలుగురు మంచి కోరే మనిషి, అందరూ బాగుండాలి అనుకునే మనిషి కోసం మీరు ఇలా ఏం అన్యాయం చేయొద్దు అని చెప్పి దేవుడికి దండం పెట్టుకొని ఆర్య బాగా రావాలని మంచిగా ఇక్కడికి రావాలని మొక్కుకుంటుంది అను. ఆర్య అలా పడుకొని అదే స్పృహ లేకుండా పడిపోయి ఉంటాడు కదా, ఆ రౌడీలు ఇంకా ఆర్యని కొట్టబోతారు, ఇంకా చంపేయటానికి ఇంకా ముందుకు వెళ్తారు. అప్పుడే ఆర్యకి మెలకు వచ్చేసి ఒక్కసారిగా లేచి వాళ్ళతో ఫైట్ చేస్తాడు. ఇంకా వాళ్ళతో ఫైట్ చేసేసరికి ఇంకా వాళ్ళు భయపడుతూ ఉంటారు. వాళ్ళందరినీ బాగా చితక బాధిస్తాడు ఆర్య. అందరినీ కొట్టేసి ఇంకా బైక్ తీసుకొని కోర్టు దగ్గరికి బయలుదేరి వచ్చేస్తూ ఉంటాడు. ఇక జలంధర్ ఏమో ఈ పాటికి వాడిని చంపేసే ఉంటారు, ఇంకేంటి అని అనుకుంటూ ఉంటారు. ఆ రకంగా వాళ్ళంతా అలా చేస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే ఆర్య అలా వచ్చేస్తాడు కదా. వచ్చిన తర్వాత కోర్టు దగ్గరికి వస్తాడు. ఇక అంతలో లాయర్ ఇలా అంటూ ఉంటాడు, అయిపోయింది, టైం అయిపోయింది, ఆర్యవర్ధన్ రాలేదు. ఇక కోర్టు వారికి ఇంకా ఇలా జడ్జికి ఇలా చెప్తూ ఉంటాడు లాయర్, మీ సమయం వృధా చేసినందుకు మమ్మల్ని క్షమించండి అనేసి. అంతలో ఆర్య వస్తాడు. ఆర్యన్ చూడగానే ఆర్యవర్ధన్ వచ్చాడు అని అనేసరికి ఇక అప్పుడే మీరా జలంధర్ షాక్ అయిపోతారు. ఇక అప్పుడే అను ఆర్ జెండే వీళ్ళంతా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆర్యకి బ్లడ్ నుదుటన కారిపోతూ ఉంటుంది. అప్పుడు జలంధర్తో మీరా సీరియస్గా ఇలా అంటుంది, ఏంటి జలంధర్ నువ్వేం చెప్పావు, ఏం చేసావు అని అనేసరికి నాకేం తెలుసు, ఆ ఎదవలు చెప్పారు, కొట్టాను, చంపాను, కొట్టి పడేశాము అని చెప్పారు. వాళ్ళు గట్టిగా కొట్టలేదనుకుంటా, సగం డబ్బులు ఇచ్చామని సగమే కొట్టినట్టున్నారు, అందుకే ఆర్య లేచొచ్చాడు అని జలంధర్ అంటూ ఉంటే మీరాకి చాలా కోపం వచ్చేస్తుంది. ఆర్య అలా నిలబడటం, దెబ్బలతో రావటం చూసి ఇలా అంటాడు జడ్జ్, ఏంటి ఆర్యవర్ధన్ మీరు ఇంత లేటు వచ్చారు, అంతేకాకుండా మీరు అలా గాయాలతో ఉన్నారేంటి, ఎనీ ప్రాబ్లం అని అంటే ఇక అప్పుడే మీరా వాళ్ళ వైపు చూసి ఆర్య కోపంగా ఇలా అంటూ ఉంటాడు, అవును కొన్ని ఎదుర్కోవాలి అని అంటే కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి, మనం నిలబెట్టుకోవాలి అంటే ఆ సమస్యల్ని ఎదుర్కోవాలి అని అంటే అప్పుడు జడ్జ్ అంటాడు, అయితే యాక్షన్ తీసుకోవాలా అంటే వద్దు, ఎలాంటిది కూడా వద్దు అని అంటూ ఆర్య చెప్తాడు. చెప్పగానే ఇక అప్పుడే ఇలా ఆర్య నేను ఇప్పుడు మాట్లాడతాను అని అంటూ జడ్జి దగ్గరికి అక్కడ బోన్లోకి వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడు జడ్జి అంటాడు, రేపు ఈ కేసుని వాయిదా వేస్తాను అని అంటే వద్దు, వాయిదా వేయొద్దు, ఈ రోజే ఈ కేసు కంప్లీట్ అయిపోవాలి అని అంటూ ఆర్య చెప్తాడు. చెప్పగానే ఇంకా అప్పుడు జడ్జి ఇలా అంటాడు, అవును మీరు అన్న భార్యాభర్తలకి ఛాన్స్ ఇచ్చినట్టుగా వాళ్ళు కొద్ది రోజులు కలిసి ఉండాలని అవకాశం ఇచ్చినట్టుగా అన్నదమ్ములకి కూడా అవకాశం ఇవ్వాలని నిర్ణయం చాలా బాగుంది, అందుకు మేము అంగీకరిస్తున్నాం అని అంటూ జడ్జి చెప్తాడు. చెప్పేసరికి ఆర్య అందరూ కూడా అలా హ్యాపీగా చూస్తూ ఉంటారు. అప్పుడే జడ్జి, మీ అన్నదమ్ములు కలిసి ఉండటం కోసం నేను ఇప్పుడు ఒప్పుకుంటున్నాను అని అంటూ ఇలా రాయబోతూ ఉంటాడు. అప్పుడే ఇలా అంటాడు ఆర్య, ఒక్క నిమిషం జడ్జి గారు అని అంటూ ఇలా చెప్తాడు. అయితే దీనికి ఒక కండిషన్ ఉంది అని అంటే, ఏంటి ఆర్యవర్ధన్ గారు మీరు చెప్పినట్టుగానే అందరూ కలిసి ఉండటానికి చెప్పాం కదా అంటే, అది కాదు, ఇంకా మా తాతల నుంచి మా నాన్న వాళ్ళ నుంచి ఎంతో కష్టపడి ఒకే కుటుంబం అందరూ కలిసిమెలిసి ఉండి ఒకే కుటుంబంలో ఒక ఎకరం పొలంతో అందరూ పంటలు పండించి ఎంతో గొప్పగా ఎదిగి వాళ్ళంతా గొప్ప స్థాయికి వచ్చారు. ఇప్పుడు ఈ ఆస్తులు అంతస్తులు అనుభవిస్తుందంతా వాళ్ళ కష్టార్జితం. వాళ్ళు ఇంత గొప్పగా ఎదిగారు అంటే ఇప్పుడు మేము ఆస్తులు పంచుకొని ఇంకా ఇంత ఆస్తి ఉంది కదా, ఎవడి బతుకు వాడు బతుకుతాం అనుకుంటారు. కాబట్టి అలా కాకూడదు. అయోధ్యపురంలో మా సొంత ఊర్లో మేము వెళ్ళిపోయి ఈ ఆస్తులన్నీ వదిలేసి అక్కడికి వెళ్ళిపోయి మేమంతా ఏమీ లేకుండా సొంతంగా కష్టపడి సంపాదించాలి అని అనుకుంటున్నాం. ఆ రకంగా ఎప్పుడైతే మా వాళ్ళు పెద్దవాళ్ళు అలా బ్రతికారో మేము కూడా అలా కష్టపడి సంపాదించాలి, వాళ్ళలాగా మేము కష్టపడి ఎదగాలి, ఉమ్మడి కుటుంబంలా ఉండాలి, ఇది నా కోరిక అని అంటూ ఆర్య చెప్పగానే శారదాదేవి అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడు ఇప్పుడున్న ఈ ఆస్తులు ఇవన్నీ మాకు అక్కర్లేదు, మేము ఏమీ లేకుండా ఇప్పుడు ఒంటరిగా కలిసి ఉండాలి, అలా కష్టపడి ఎదగాలి అని అలా సొంత ఊరికి వెళ్ళిపోతామని ఆర్య చెప్తాడు. అప్పుడు జడ్జ్ సరేనని దానికి ఒప్పుకుంటాడు. ఇక ఒప్పుకున్న జడ్జ్ ఇలా అంటాడు, ఇప్పుడు ఆర్యవర్ధన్ గారు చెప్పింది చాలా కరెక్ట్గానే ఉంది. ఇలా జరగాలి అంటే ఆర్యవర్ధన్ కుటుంబం మొత్తం దీనికి అంగీకరించాలి, లేదు ఎవరైనా వ్యతిరేకిస్తే కోర్టు నుంచి చర్యలు తీసుకోవాల్సి వస్తుంది అని అంటూ జడ్జ్ తీర్పిచ్చేస్తాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.